శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈనెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు మాగుంట లేఅవుట్ మినీ బైపాస్ అనిల్ గార్డెన్ నందు శ్రీ వేమన భగవాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్మల నరసింహారెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమం ప్రబోధ సేవా సమితి మరియు రెడ్ల ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్టు, అందులో భాగంగా శ్రీ వేమన భగవాన్ పుట్టినరోజు పండగ వేడుకలు మరియు భారీ ఊరేగింపుతో పాటు అనిల్ గార్డెన్ నందు ఘనంగా సభ కూడా ఏర్పాటు చేస్తున్నట్లు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Nirmala Narasimha Reddy, BS Mouli, doctor BV Reddy, Pratap Reddy తదితరులు, ప్రబోధ సేవా సమితి సభ్యులు, రెడ్ల ఐక్యవేదిక సభ్యులు పాల్గొని నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడారు.
నా పేరు డిఎస్ మౌళి. నేను ప్రబోధ సేవా సమితి నెల్లూరు జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి ఆశీస్సులతో ఈ సంవత్సరం మేము వేమన జయంతి ఉత్సవాలను ఎంతో గొప్పగా ఈ నెల్లూరు పట్టణంలో మొట్టమొదటిసారి నిర్వహించబోతున్నాం. వేమన తెలియని తెలుగువాడంటూ ఈ భూమి మీద ఉండడు. ఆ మహానుభావుడు రెడ్డి కులంలో పుట్టిన వజ్రం లాంటి వ్యక్తి. ఆయన అందరి మానవులకు తన జ్ఞానంతో ఎంతో సేవను చేశారు. అలాంటి గొప్ప వ్యక్తిని గురించి మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచానికి ఇంకొక కోణంలో, ఆధ్యాత్మిక కోణంలో త్రిమత ఏకైక గురువు అయిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు అందరికీ తెలియపరిచారు. ఇప్పటి వరకు వేమన భగవంతుడి మీద ఉన్న భావాన్ని పూర్తిగా తుడిచిపెట్టి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన అసాధారణమైన ఆ మహానుభావుడిని, ఆయన మానవులకు చేసిన జ్ఞాన సేవను అందరికీ తెలియపరిచాడు. ఆ ఉద్దేశంతో ఈరోజు రెడ్ల ఐక్యవేదిక పెద్దలతో కలిసి మా త్రైత సిద్ధాంతం వారందరము ఈ నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలో 19వ తేదీ ఆదివారం నాడు చాలా గొప్ప ఊరి ఎరిగింపు కార్యక్రమంతో ఆ మహానుభావుణ్ణి ఈ ప్రపంచానికి ప్రకాశింపచేసే భాగ్యం మా అందరికీ కలిగించాడు ఆ దేవుడు. ఆ కార్యక్రమం తరువాత మంత్రులు, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో గొప్ప సభ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ఆద్యంతం వేమన భగవానుడి యొక్క ఆధ్యాత్మిక విధానాన్ని ప్రజలందరికీ తెలియపరచబడుతుంది. వేమన అనే ఆయన ఒక యోగిగా కొంతమందికి, కొంతమంది ఆయనను పిచ్చివాడిగా, కొంతమంది ఆయన బట్టలు కూడా వేసుకోలేని వాడుగా ఈ ప్రపంచానికి తెలియపరిచారు. కానీ ఆ మహానుభావుడు తెలియపరిచినటువంటి పద్యాలు బాహ్యార్థంలో సరళంగా ఉండడం వల్ల ఈ రోజుకి ఎంతమంది ప్రభావపరిచినా ఆ జ్ఞానాన్ని అదమలేకపోయారండి.
నా పేరు డాక్టర్ బివి రెడ్డి, రెడ్ల ఐక్య వేదిక జనరల్ సెక్రటరీని. ఈ నెల 19వ తారీఖున భగవాన్ వేమన గారి జయంతి ఉత్సవాలు మాగుంట లేఅవుట్లోని అనిల్ గార్డెన్స్లో అంగరంగ వైభవంగా జరగబోతున్నారు. వేమన ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఒక వ్యక్తి. దాదాపు 700 సంవత్సరాల క్రితమే అనేక రచనలను రూపొందించి విద్య అనేది పండితులకే కాదు పామరులకు కూడా అందాలని అతి సరళమైన భాషలో 5010 పద్యాలు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి చేరవేయడానికి తన యావదాస్తిని త్యజించాడు. ఒక అభ్యుదయ కవిగా, విశ్వ కవిగా, విశ్వ గురువుగా ప్రపంచం చేత కొనియాడబడినటువంటి శ్రీ వేమన గారు దురదృష్టవశాత్తు 1920లో జరిగిన ఒక చారిత్రాత్మక తప్పిదంతో తన ఫోటోకు బదులుగా సదాశివ మహర్షి ఫోటోను రెడ్డివాణి పత్రికలో ముద్రించారు. వేమన ఎక్కడా కూడా దిగంబరుడు కాదు. తన గురించి విశేషమైనటువంటి పరిశోధనలు జరిపినటువంటి సిపి బ్రౌన్ కానీ లేదా ఆరుద్ర గారి కానీ ఎవరూ కూడా వేమన దిగంబరుడని చెప్పలేదు. సింప్లిసిటీకి మారుపేరుగా సమకాలీన పరిస్థితులలో పేదవాళ్లకు, ముఖ్యంగా మహిళలకు హక్కులు కలిగించాలని చెప్పి కొన్ని వందల సంవత్సరాల క్రితమే అకుంఠిత దీక్షతో ముందుకు సాగిన వ్యక్తి.
అటువంటి వ్యక్తి యొక్క జయంతి ఉత్సవాలను రాష్ట్రాల్లోనే కాకుండా అనేక దేశాల్లో కూడా జరుపుకుంటున్నారు. ఇటువంటి శుభ సందర్భంలో ప్రమోద సేవా సమితి వారు వేమన గారి అసలు సిసలైన రూపంతో ఒక ప్రతిమను ముద్రించి నగరమంతా దానిని తిలకింపజేసి తదుపరి ఓ గొప్ప మీటింగ్ని అనిల్ గార్డెన్స్లో నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదములు.
ఈరోజు వేమన భగవాన్ వేమన గారు జయంతి. ఈ జయంతిని ఘనంగా జరుపుకోవాలనేది అందరి ఆకాంక్ష. మన ప్రబోధ సేవా సమితి వారు, రెడ్ల ఐక్యవేదిక వారు వాళ్ళు అందరూ కలిసి ఉమ్మడిగా ఈ సంబరాలను జరుపుకోవాలనేది అందరి కోరిక. దీంట్లో వేమారెడ్డి గారు ఒక ఆస్థాన ఒక జమీందారు వంశానికి చెందినవాడు. జమీందారు వంశానికి చెందిన వేమారెడ్డి గారు యోగి కావడం, యోగి తర్వాత ఆయన మరలా పరివర్తన చెంది ఏం చేయాలా జనాలకని చెప్పి ఇది చేయడం, ఆ విధంగా చేసుకుంటూ వచ్చాడు. ఆయన మన రెడ్ల వంశంలో పుట్టడం, మన రెడ్లకు ఇంత మంచి పేరు తేవడం అనేది మనందరికీ గర్వకారణం. ఆయన రచించిన వేమన పద్యాలు తెలియని వాళ్ళు నాకు తెలిసి దేశంలో ఎక్కడా ఉండరు. తెలుగు ప్రజలకు కనీసం ఒక 10 పద్యాలు ఒక్కొక్కరికి నోటెడ్ అయి ఉంటాయి. ఈ పద్యం ఆ పద్యం అనేది కాకుండా ఏదో ఒక 10 పద్యాలు నోటెడ్ అయి ఉంటాయి. ఆ పద్యాలలో ఉన్న సారాంశం నేర్చుకుంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ అంతకుమించి ఇంకా వేరే జ్ఞానోదయం పడలేదు. అదే జ్ఞానోదయం. అటువంటి వేమన జయంతిని మనందరం ఖచ్చితంగా జరుపుకోవడం అవసరం. ప్రతి సంవత్సరం గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేసింది 19వ తేదీని వేమన జయంతి జరుపుకోవాలని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వేమారెడ్డి గారి కొండవీటి సంస్థాన ఏలిన రాజుగారు. అటువంటి వేమారెడ్డి మన వంశ గౌరవాన్ని ఇముడింపజేసిన వేమారెడ్డి గారికి మరీ మరీ కృతజ్ఞతలు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.